చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, అసలు స్కిప్ చేయొద్దు. ఇది పట్టు శారీ మీద వచ్చిన బ్లౌజ్ అండి. అసలు ఎలా పిగులుకుపోతుందో చూడండి ఒకసారి. ఆదికి ఇచ్చిన బ్లౌజ్ కూడా అలాగేనండి, మొత్తం పిగులుకుపోయింది. మీ దగ్గర కూడా ఇలాంటివి చాలానే ఉండుంటాయి. పట్టు శారీస్ అనే కాదండి, కొన్ని కాస్ట్లీ శారీస్ కూడా మనం మగ్గం వర్కులు వేలు పెట్టి చేయించి కూడా పక్కన పెట్టేసిన వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. మనం గనక ఈసారి నుంచి అయినా కానీ ఇట్లా ఫ్యూజింగ్ షీట్ అని ఉంటుందండి. ఈ ఫ్యూజింగ్ షీట్ని మీ టైలర్తో చెప్పైనా కూడా కంపల్సరీ కాస్ట్లీ శారీస్ అన్నిటికీ కూడా మీరు ఫ్యూజింగ్ వేయించుకోండి. ఫ్యూజింగ్ అంటే ఏమీ లేదండి, అదొక టైప్ ఆఫ్ గమ్. మనకి లైనింగ్కి అసలు ఫ్యాబ్రిక్కి మధ్యలో పెట్టి ఐరన్ చేస్తారు, అప్పుడు మనకు అది స్ట్రాంగ్ ఉంటుంది. నేను రెండిటి అంటే ఒకటేమో రెగ్యులర్గా మనం లైనింగును అసలు క్లాత్ని స్టిచ్ చేసుకుంటాం కదా, అలాగా ఫ్యూజింగ్ పెట్టిన దాన్ని ఒకటి తీసుకున్నా, రెండు ఫ్యాబ్రిక్స్ని. ఆ ఫ్యాబ్రిక్ ఒకటే, రెండు పీసెస్ని తీసుకున్నా. చూడండి ఇట్లా నార్మల్గా అతికేసింది చూడండి, అలా పిగిలిపోతుందో. ఫ్యూజింగ్ వేసింది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి, యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.